మంచి పని కాబట్టి ఈరోజు సీతక్క గారు హాజరయ్యారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. జై భీమ్, జై భీమ్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని
జోహార్ జోహార్, జోహార్ జోహార్. కాపాడుకుందాం, కాపాడుకుందాం,
అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని
కాపాడుదాం, కాపాడుదాం, కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎప్పుడన్నా అవమానించబడితే, భారతీయుడిగా నీకెక్కడన్నా హక్కులు కాలరాయబడితే ప్రశ్నించే హక్కు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఇచ్చిండు. అది మర్చిపోయి ఒక మనువాద సిద్ధాంతాలు, మరి మనువాద విధానాలు, మనువాదం అంటే వందల ఏళ్ల క్రితం దళితులంటే కాళ్ళ కాడ పుట్టిరు, ఇంకోరంటే నడుము కాడ పుట్టిరు, అత్యున్నతమైన వాళ్ళు అగ్రకులం తలల పుట్టిరు, గొప్ప మేధావులు అని చెప్పేటువంటి సిద్ధాంతం. ఆ సిద్ధాంతం కోసం కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పార్టీలు పనిచేస్తా ఉన్నాయి. కానీ ఆనాడు అంబేద్కర్ గారు కనీసం బడికి పోలే, గుడికి పోలే, అస్పృశ్యుడిగా అంటరాని తనంతో వెలివేయబడ్డప్పటికీ ఆయనలో ఉన్నటువంటి మేధస్సుతోటి ప్రపంచాన్ని చదివొచ్చినటువంటి మేధావి. ఇవాళ నాలెడ్జ్ ఆఫ్ ఐకాన్, మేధస్సుకు మేధావికి ఎవరు సింబల్ అంటే మన బడికి రానియనటువంటి, బడికి పోకుండా చదువుకున్నటువంటి అపర మేధావి అంబేద్కర్ గారు. ఈరోజు మరి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలని కుట్రలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితోటి, సావిత్రిబాయి పూలే స్ఫూర్తితోటి అప్పుడు కొన్ని కులాలకే బడులు, కొన్ని కులాలకే ఇంకా ఇప్పటికి మనకు గుళ్ళలకు ప్రవేశం ఉండదు చాలా చోట్ల. ఇలాంటి మరి అణిచివేత విధానం మీద ఆ రోజు జ్యోతిరావు పూలే గారు పోరాటం చేశారు. వాళ్ళిద్దరిది కూడా మహారాష్ట్రనే. ఆ పోరాట స్ఫూర్తితో మరి పెరిగినటువంటి నాయకుడే మన అంబేద్కర్ గారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ చైతన్యవంతమై ఈరోజు అది మన యొక్క హక్కులను కాపాడాలంటే ఎవరు, మనకు రాజ్యాంగం ఇచ్చింది ఎవరు, మనకి ఇవాళ ఈ హోదా ఇచ్చింది ఎవరు, రాసివ్వండి, అవి తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా. అదే.
విధంగా అన్ని కులాలకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఎంఆర్ఓ గారు ఇస్తారు. మరి మహార్లకు ఎందుకు ఇవ్వకూడదు? కాబట్టి అలాంటి విధానాన్ని రద్దు చేసి మీ అందరి డిమాండ్ అనుకూలంగా మరి అక్కడ పైన మాట్లాడి కిందికి ఆర్డర్స్ వచ్చేటట్టు కూడా నేను చేయిస్తానని తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది కావాలని కూడా కొన్ని కులాలు ఇక్కడ లేవు అని, లేదా వీళ్ళు కాదని, నిజంగా అసలు దొంగలు దొంగ సర్టిఫికెట్ల మీద వచ్చి ఉండేటోళ్ళు ఉంటారు. అసలు ఒరిజినల్ వాళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్లు ఎస్సీ కాకుండా ఎస్సీ అంటారు, ఎస్టీ కాకుండా ఎస్టీ అంటారు, అట్లాంటి వాళ్ళు వేరే ఉంటారు. మరి మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మహాలి మరి మహార్ కమ్యూనిటీ ఆ ఊర్లో పెద్ద మనిషిని అడిగితే చెప్తారు, లేదా ఇక్కడ ఊరికి వచ్చి ఇంటి పేరేంది, ఈ ఊరు మీ ఊరుడైనా కాదా అని అన్ని పల్లెటూర్లు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి 15 లక్షల పైన మరి మన జనాభా ఉన్నారని కూడా తెలుస్తుంది. కాబట్టి స్పెషల్ ఫోకస్ పెట్టి మన కమ్యూనిటీ అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్, ప్రత్యేక నిధులు వచ్చే విధంగా నేను తీసుకుంటా. మీరు మొత్తం మీ డాటా అంతా తయారు చేసి పెట్టండి. పెద్దలు ఎవరెవరు ఉన్నారో మీ డాటా ఏ ఏ జిల్లాలలో.